Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, సి ఉమాదేవి గారు రాసిన శిలా పుష్పాలు నవల మూడో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. పసిబిడ్డను పెంచడం రంజనికి కష్టం. పసివాళ్లను పనివాళ్లకు అప్పచెప్తే ఆశ్రమానికి ఇంటికి పెద్ద తేడా ఉండదని ఎదిగిన వాడిని పెంచుకోవడం తప్పదుగా. అవినాష్ను కంటికి రెప్పలా చూస్తున్నా మరి ఈ అసంతృప్తి ఎందుకు అందరికీ? దత్తత వచ్చిన బిడ్డ కన్నబిడ్డ కాలేడా? పెంచిన మమకారమైన మనసులను బంధించలేదా? ఈ దత్తత పర్యవసానం ఏమిటి? రవిచంద్ర మనసులో ప్రశ్నలు సుడిగుండంలో పడినట్లు గిరగిరా తిరుగుతున్నాయి. కానీ ఈ ప్రశ్నలకు కాలమే జవాబు చెప్పాలి. స్కూల్ వైపు తిరిగిన కారు సడన్ బ్రేక్తో ఆగింది. గణపతి అవినాష్ కలిసి నడిచొస్తున్నారు. గణపతి జోక్స్కి విరగబడి నవ్వే విధానానికి అవినాష్ బాగా ఆకర్షితుడైనాడు. ఇంత సందడి రవిచంద్ర దగ్గర దొరకదు. గంభీరమైన రవిచంద్ర ముఖాన్ని చూడగానే డాడీ అని పిలవాలన్నా గొంతు పెగలదు. రంజనిని అమ్మ అని పిలవగలుగుతున్నాడు. అమ్మ ఎవరో తెలియని వాడు కూడా బాధ కలిగినప్పుడు ఉచ్చరించే పదం అమ్మ ఒక్కటే. గణపతికి కూతురు నిషా సుఖం తప్ప ఇంకొకటేదీ లేదనుకుంటాడు. నిషాకు కావాల్సింది ధనధాన్యాల్లో తూగటం. దత్తత లేకపోతే సామ్రాజ్ఞి అయి ఉండేది అనుకున్నాడు. కానీ అదే ఆస్తికి మహారాణిగా సాధించవచ్చుననుకున్నాడు. రాజనిలయమే కోట్లు చేస్తుంది. ఆ ఇంటికి మహారాణి కావాలంటే ఆ ఇంటి కోడలు కావాలి. అమ్మా నాన్న ఒప్పుకోరు. అయినా ఆస్తి పోగొట్టుకుంటారా వెర్రివాళ్లలా? శకుని మామలా పాచికలు కదుపుతున్నాడు గణపతి. కారెక్కమంటున్న రవిచంద్ర వైపు భయం భయంగా చూస్తూ మేం నడిచే వస్తామమ్మా నెమ్మదిగా అంటున్నాడు అవినాష్. వద్దు నాన్న, ఎండ ఎక్కువగానే ఉంది, ఇంకా తగ్గలేదు రంజని వారించింది. రంజనిని వారిస్తూ అలాగే రండి, యాక్సిలరేటర్ బలంగా నొక్కాడు రవిచంద్ర. పిల్లలను సుఖాల్లో కన్నా కష్టాల్లోనే పెరగనివ్వాలి. కష్టపడితే వచ్చే సుఖం విలువైంది. మున్ముందు రాజనిలయానికి తోటలకు అవినాష్ ఏకైక యజమాని. కష్టపడిన వాడికే తన కోసం కష్టపడుతున్న వారి వేదనలు అర్థమవుతాయి. మనం వెళ్దాం పదా. పక్క ఊరి రైతు వచ్చుంటాడు. తోపు వ్యవహారం అతడికే సెటిల్ చేశాను. చలమయ్య అడ్వాన్స్ అని ఏదైనా తెస్తే పొరపాటును కూడా తీసుకోకు రంజనిని హెచ్చరిస్తూ అన్నాడు రవిచంద్ర. దుమ్ము రేపుకుంటూ వెళ్లిన కారు వైపు ఆనందంగా చూస్తూ గణపతి వేసిన జోక్కు పకపకా నవ్వుతూ నడుస్తున్నాడు అవినాష్. కష్టాన్ని తప్పించుకుంటున్నట్లు ఫీల్ అవ్వసాగాడు.
అన్ని పనులు తన భుజస్కంధాలపైనే వేసుకుని ఏ కార్యమైనా ఎంత కష్టతరమైనా చిటికలో చక్కబరుచుకునే రవిచంద్ర సమస్యలు వచ్చినప్పుడు ఈ మధ్య తల్లడిల్లడం చూసి బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ చిచి తన మనసును తనే మందలించుకుంది రంజని. ఆప్యాయత అనురాగం అల్లుకుంటేనే ఆత్మీయత. పెదవులపై మాటలతో ఆత్మీయత మొగ్గవేయదు. రవిచంద్ర, రంజని, అవినాష్ సమాజంలో అందరికన్ను వీరి మీదే. అసలు ఏ ఘర్షణ జరగనట్లే గణపతి రవిచంద్రతో తోడు తెచ్చిపెట్టుకున్న ఆనందంతో మసులుకుంటున్నాడు. నిషాను ఈ రాజనిలయానికి అధికారిణిగా చేయాలి. మరి దానికి ప్రయత్నాలు చేయాలి కదా. నిషా, బావతో ఆడుకోమ్మా. గణపతి మాటకు శేషమాంబ కడుపులో దేవినట్టు ముఖం పెట్టింది. ట్రాలీలో వచ్చిన నిలువెత్తు ఈము పక్షులను గుడ్లప్పగించి చూస్తున్నాడు జగదీశ్వర వర్మ. అందరి ధ్యాస అటు మళ్ళింది. అవినాష్లో కాస్త హుషారొచ్చింది. తనకు తోడు వచ్చినట్లు సంబరపడసాగాడు. కొత్తగా వచ్చిన ఈము పక్షులను చూస్తూ కుందేళ్లు కేజ్లోనే అటు ఇటు పరిగెడుతున్నాయి. ఇవెక్కడి నుండి తెప్పించారు బావగారు? గణపతి ఆరా తీయసాగాడు. ఇప్పుడు చెప్పకపోయినా వాటి కథా కమామిషి చెప్పమని వెంటబడుతూనే ఉంటాడు. చెప్పక తప్పదు వీటి చరిత్ర అనుకొని చెప్పసాగాడు రవిచంద్ర. జగదీశ్వర వర్మ చెవులు రిక్కించి వినసాగాడు. మానవ జన్మ ఎంతో మిన్నా అని మిడిసిపడతాం. పక్షి సంగతి అడిగితే మనిషి జన్మతో లింకేమిటా అని గణపతి ఆసక్తిగా ముందుకు వంగి కూర్చున్నాడు. అక్కడే ఉన్న ఓ బెంచీపై ఈము పక్షులతో పాటు వచ్చిన అంతంత గుడ్లను ఇంతలేసి గుడ్లేసుకొని చూస్తున్నాడు వర్మ. ఇది ఎగిరిపోతుందా? రాము భయంగా అడుగుతున్నాడు. ఇది పక్షి జాతిదే కానీ ఎగరలేదు. రాత్రికి షెడ్లో పెట్టి తాళం వేయినా చలికి ఏమైపోతాయో. రాము నువ్వుండరా, గణపతి వారించాడు. చలైనా ఎండైనా తట్టుకునే మొండిపిండం ఇది, రాము వీపుపై చిన్నగా చరుస్తూ చెప్పాడు రవిచంద్ర. మరివేం తింటాయి? వర్మ క్యూరియాసిటీ చూపించాడు. ఒక్క క్షణం నీలాంటి వాళ్ళని అని అనాలనిపించింది రవిచంద్రకు. ఎంతైనా పెద్దవాడు, చిలిపితనాన్ని పక్కకు నెట్టి ఇంచుమించు కోళ్లమేతే కూరగాయలు, పండ్లు, ఆకులు, పురుగులు చక్కగా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటుంది. చాలా ఎత్తుందే. గుడ్డెప్పుడు పెడుతుంది? అప్పుడే తోటలోకి వచ్చిన నిషా అడుగుతుంది. సరే, నీకు సందేహాలే. ఇది ఐదారు అడుగులు ఎత్తు పెరుగుతుంది. మూడు రోజులకు ఒక గుడ్డు పెడుతుంది. అయితే గుడ్డు పెట్టాలంటే ఒకటిన్నర సంవత్సరం వయసు రావాలి. ఇవి ఎక్కడ దొరుకుతాయి? గణపతి వ్యాపార ఆరా. దొరుకుతాయా? ఎంత కష్టం. ఆస్ట్రేలియాలో భారీ పరిశ్రమ ఈ పక్షుల పెంపకం. అమెరికాలో ఈ పరిశ్రమ బాగా విస్తరించింది. మన ఆంధ్రులకు వీటిని పరిచయం చేసిన ఘనత మాత్రం ముత్యాల రామకృష్ణ గారిదే. వారు ఎన్ఆర్ఐ.
వీటి ధర ఎంత ఉంటుందో? వర్మ జనాంతికంగా అడిగాడు. ఒక్కొక్కటి పదివేలు. దీని చర్మం, మాంసం, ఈకలు, గ్రుడ్డు డొల్లలు, పైగా బహుగుణకారి అయిన నూనె అన్నిటినీ సమకూర్చే వ్యాపార పక్షి. దీని కళ్ళు మనిషి కార్నియాలాగా కూడా ఉపయోగిస్తున్నారు. మనము ఉన్నాం ఎందుకు? నిట్టూర్చాడు రవిచంద్ర. ఒక చిన్న సంఘటన కానీ అనుభవాన్ని కానీ ఇంతగా భూతద్దంలో పరీక్షించి, సమీక్షించి, విశ్లేషించి హైరాణ పడటం మనకు చేతనైనంతగా విదేశాల్లో వారికి తెలియదేమో. అందుకే సంఘర్షణలకు జన్మస్థలం ఇదే. మరి విశాలిని కూడా దీనికి అతీతం కాలేకపోయింది. మనసులో సంఘర్షణను విస్ఫోటన చేసే శక్తి లేదు, వయసు లేదు. మానసిక ఒత్తిడి శరీరం తట్టుకోలేదన్నది వృద్ధుల పట్ల మరింత సత్యం. అమ్మగారు మూసిన కన్ను తెరవడం లేదు అని కబురు రావడం ఆలస్యం. అందరూ కారులో బయలుదేరారు. ఒక విధంగా అవినాష్కు కావాల్సింది అదే. ప్రిపరేషన్ హాలిడేస్ అని వచ్చిన ఏకంగా వెకేషన్ హాలిడేస్కు తగిన ప్రోగ్రాం వేసుకున్నాడు. దాన్ని ఎలా అమలుపరచాలి? ఈ తతంగమంతా ఇప్పుడు కొలిక్కి రావాలంటే అయాచితంగా వచ్చిన ఈ స్వేచ్ఛను ఉపయోగించుకోవాలి. కానీ దమయంతి దృష్టిలో తాను దుర్మార్గుడు. ఆలోచనలకు తుది రూపమిచ్చేలోపే విశాలిని పట్టుకొని నడిపిస్తూ రంజని రావడం చూశాడు. ఆ వెనుకనే డాక్టరు రవిచంద్ర. అవినాష్ పుస్తకాలకి బలవంతంగా అతుక్కుపోయాడు. ఈసారైనా దమయంతి ద్వారా తన పనిని ఎలా సానుకూలపరచాలా అని ఆలోచించసాగాడు. ఈమో పక్షులు పెరిగి పెద్దవవుతున్నాయి. అవినాష్కి ఇప్పుడు పక్షులతో కుందేళ్లతో ఆటలాడే తీరిక లేదు. పరీక్షలు, అందులో పబ్లిక్ పరీక్షలు. రవిచంద్ర డేగ కన్నులకు భయపడి అవినాష్ చదువు పట్ల ఏకాగ్రత నిలిపి చదివాడు. అది అతడి పాలిట వరమైంది. కాలేజీకి హాస్టల్లో చేరడం అవినాష్కి జైలు నుండి విడుదలైనంత ఆనందంగా ఉంది. అవినాష్ నిష్క్రమణతో విశాలినికి గొణుగుడు తగ్గి ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. ప్రశాంతత వేరు, స్తబ్దత వేరు. రవిచంద్రలో ఈ మధ్య స్తబ్దత పేరుకుపోతుంది. తల్లిని కూడా అవసరమైన మేరకే పలకరిస్తాడు. ముఖ్యమైన నిర్ణయాలను కూడా రంజనికే వదిలిపెట్టేస్తున్నాడు. ఈ మార్పు మంచికా చెడుకా అర్థం కాని అయోమయంలో రంజని రవిచంద్ర నీడను వీడి తానే నీడను పరుస్తుంది. వార్డెన్ దమయంతి వార్షిక బడ్జెట్ సమర్పించే హడావుడిలో ఉంది. తర్జన భర్జనలన్నీ అయ్యి లెక్కా పక్కా తేల్చి సరైన సమయానికి నివేదిక సమర్పిస్తే గాని నిధులు రావు. తలుపు చప్పుడు విని చివ్వున తలెత్తి చూసింది. ఆశ్చర్యంతో ఆమె కనుబొమలు ఒకసారి ముడిపడి విడిపడ్డాయి. రారా అవినాష్, బావున్నావా? నాన్నగారు కులాసానా? ఆప్యాయంగా అడిగింది దమయంతి. నేను బాగానే ఉన్నా, uncle is also fine. Avinash వాలకానికి ఇబ్బందిగా కదిలింది దమయంతి. సరే, ఏం కావాలి? అడపా దడపా స్నేహితుల కోసం వస్తూ ఉంటాడు. నేను నా క్లాస్మేట్స్ని కలవాలి. హాలిడేస్లో నేను రాజనిలయానికి దూరంగా వెళ్ళాలనుకుంటున్నాను. దానికి మీ అనుమతి కావాలి.
అవినాష్ గొంతు అంగీకారాన్ని డిమాండ్ చేస్తున్నట్లుంది. ఇన్నాళ్ల నుండి ఉన్న కోరిక పెల్లుబికింది. ఇది పూర్తిగా రవిచంద్రకు సంబంధించిన వ్యవహారం. అవినాష్కు అనుమతినివ్వాలన్నా అసమ్మతి తెలపాలన్నా అది రవిచంద్రకే సాధ్యం. అసలే వేడెక్కి ఉన్న బుర్రలోకి మరింత వేడిగాలి పంప్ చేస్తున్నాడు అవినాష్. అడపాదడపా స్నేహితులను మరవలేక ఆశ్రమంలోకి అవినాష్ రావడం దమయంతికి తెలుసు. నిర్బంధించే కన్నా పిల్లలతో కలవడమే మంచిదన్న రవిచంద్ర మాట తోసేయలేక అవినాష్ రాకను ఏనాడు ప్రశ్నించలేదు. కానీ మంచి చెడు అవినాష్కు తెలియజెప్పవలసిన బాధ్యత కూడా ఉందనుకుంది దమయంతి. అవినాష్, నీకు ఈ ఆశ్రమ నిబంధనలు బాగా తెలుసు. నీకు అనుమతినివ్వాల్సింది నేను కాదు, రవిచంద్ర గారు. అసలు ఇక్కడ పిల్లలకైనా సరే ఏ పిక్నిక్కి వెళ్లాలన్నా వారే అనుమతినివ్వాలి. వారి పర్యవేక్షణలోనే, వారి సహాయంతోనే అన్ని ఏర్పాట్లు సాధ్యమవుతాయి. దమయంతి కాస్త గట్టిగానే చెప్పింది. కంఠంలోని కఠినతను బేరీజు వేసుకోలేని వాడేం కాదు. విసుగ్గా చూశాడు దమయంతిని. నన్నెందుకు నా స్నేహితుల నుండి వేరు చేసి దత్తత పేరుతో శాశ్వతంగా వారికి దూరం చేశారు? నన్ను ఆపమని అడిగే శక్తి నాకు ఆనాడు లేదు. ఈనాడు ఎక్కడికి వెళ్లాలన్నా వెళ్లే శక్తి లేదు. ఎన్నో చరిత్రలు తిరగబడ్డా రాజనిలయంలో ఒకటే చరిత్ర. చరిత్రలో రారాజు రవిచంద్రే. తెల్లటి ముఖంలో అరుణిమ దమయంతిని నిలదీస్తోంది. అవినాష్ అసంతృప్తిగా ఉన్నట్లు రవిచంద్ర ద్వారా చూచాయిగా అడపాదడపా విన్న దమయంతికి ఈ ప్రశ్న ఆశ్చర్యం కలిగించలేదు. కానీ ఇంత సూటిగా ప్రశ్నిస్తాడని మాత్రం ఊహించలేకపోయింది. అయినా అవినాష్కు బ్రెయిన్ వాష్ చేయాలనుకుంది. అవకాశాన్ని అదృష్టంగా భావించి నీ జీవితానికి వెలుగు నింపుకుంటావని నేను ఈనాడు ఆనాడు కూడా భావిస్తున్నాను. నీలో ఎందుకో దృష్టి సన్మార్గం వైపు కాక మరోవైపు మరలుతుంది. ఈ మార్పు నీలో ఎవరు ఎందుకు కలిగిస్తున్నారో నా ఊహకు అందడం లేదు. దమయంతి తననే కాక గణపతిని కూడా అనుమానిస్తుందని గ్రహించాడు అవినాష్. ఈ విషయం రవిచంద్రకు తెలిస్తే తెలవని ఏ అలా అయినా నాకు విముక్తి లభిస్తుంది. అవినాష్ విసురుగా లేచి వెళ్ళిపోయాడు. దమయంతికి ఎందుకో చివుక్కుమనిపించింది. ఆశ్రమం గేటు ముందు దయతో ఆదరించండి అని రాసి ఉన్న కాగితాన్ని పిడికిట పట్టుకొని క్యార్మన్న ఆ పిల్లవాడేనా ఈనాడు క్రమశిక్షణను జైలుగా భావిస్తున్నాడు? ఆ రోజు పొత్తిళ్లల్లో చుట్టుకొని ఉన్న బిడ్డ ఒక విధంగా తల్లిలా లాలించింది అవినాష్ని. ముద్దులు మూట కట్టే రూపం చూపరులను నిట్టే ఆకర్షించేది. మరి ఈరోజు ఏమంత ఎదిగాడు? పదహారు పూర్తవుతుంది. వ్యక్తిత్వం ఏర్పడుతుందా? విశృంఖలతకు దారితీసే వ్యక్తిత్వం అయితే యువత పతనమవుతుంది. అదే నిజమైతే అవినాష్ను భగవంతుడు కూడా కాపాడలేడు. అవినాష్ గురించి రవిచంద్రతో చర్చించాలనుకుంది దమయంతి.
అదే రోజు సాయంత్రం అవినాష్ మాట్లాడిన వైనం ఫోన్ ద్వారా ముందుగా రంజనికి వివరించింది దమయంతి. రవిచంద్రకు రంజని ద్వారా తెలిస్తేనే బాగుంటుందనుకుంది. రవిచంద్ర ఒకరికి చెప్పేవాడే కానీ ఒకరి దగ్గర చెప్పించుకున్నవాడు కాదు. ఈ మధ్యకాలంలో రవిచంద్ర ఆశ్రమానికి వెళ్లే రోజులు కూడా బాగా తగ్గిపోయాయి. జాతీయ పండుగలు కూడా రంజని దగ్గరుండి జరిపిస్తుంది. పూర్తిగా తీరికలేని పనులలో కూరుకుపోయింది. రంజనికి అవినాష్ మనసులో ఏముందో మెల్లగా అర్థమవసాగింది. అవినాష్కు కావలసినది స్వేచ్ఛ. ఒక్క అవినాష్కే అనేముంది, ఇప్పటి యువతను ఏం కావాలి అని అడిగితే వచ్చే సమాధానమే అది. ఎవరో కొందరే తల్లిదండ్రుల చాటు బిడ్డలు, మిగతా వారంతా ఎదిగిన వ్యక్తులమనుకునే పసిపాపాయలు. ఈ స్వేచ్ఛాభావం మార్గం సుగమమైతే పర్వాలేదు, కానీ తెలియకుండా ముళ్లబాటలోకి నెట్టిపడేస్తుంది. అమ్మో, అవినాష్ విషయంలో ఇలా జరగకూడదు, ఇలా జరగకూడదు పదే పదే అనుకుంది రంజని. అవినాష్ తానిన్నాళ్లు కలలుగన్న స్వేచ్ఛ ఇలా ఇంత అందంగా సాక్షాత్కరిస్తుందని ఊహించలేదు. తనని ఇంజనీరింగ్లో కాక తాను కోరినట్లే బీకాంలో చేర్పించిన రంజనికి మనసులోనే శతకోటి వందనాలు సమర్పించుకున్నాడు. డిగ్రీ బీకాం అంటుంది కానీ కామ్గా ఉండలేని వయస్సు, మనసు. మొదటి రోజు క్లాస్లో అవినాష్ కాస్త బిడియంగానే కూర్చున్నాడు. కొత్త స్థలం, కొత్త వాతావరణం, పైగా లెక్చరర్స్ అంతా కొత్తవారే. ఒకరిద్దరు పాత క్లాస్మేట్స్ కనపడినా అవినాష్ది వింత మనస్తత్వం అని కాస్త దూర దూరంగా మసలిన వాళ్లే. అవినాష్కి ఇప్పుడు రంజని ద్వారా కావలసిన డబ్బు టంచనుగా అందుతుంది. తన ఖర్చులే కాక అడపాదడపా స్నేహితుల ఖర్చులు కూడా భరించడం, ఆ భరించడంలో ఆనందం వింత అనుభూతులను కూడా కలిగిస్తుంది. రవిచంద్రకు వారసుడనన్న భావం చిన్నగా వేళ్లూని మర్రి చెట్టులా విస్తరిస్తుంది. రంజని పంపిన రెండు వేలు అవినాష్ జేబులో నుండి చలనం కోసం ఎదురుచూస్తున్నాయి. సమయానికి పొంచి ఉండి పులి వేటాడి వదిలిన జంతు కళేబరాన్ని ఈడ్చుకుపోయేవాళ్ల అవినాష్కు చేతి దురద వదిలించేవాళ్లా వచ్చాడు అవినాష్కు కొత్తగా పరిచయమైన సురేంద్ర. హాయ్ హాయ్ అవినాష్, ఏంటి ఒంటరిగా? అటు క్యాంటీన్లో మన వాళ్ళంతా నీకోసమే కాచుకూర్చున్నారు. అవినాష్ భుజం పట్టి లేపాడు సురేంద్ర. తన ఈగో తృప్తిపరుచుకునే అవకాశం కోసమే చూస్తున్నాడు అవినాష్. క్యాంటీన్లో అందరూ చేరతారని తెలుసు, తనకై ఎదురు చూస్తారని తెలుసు. తాను హీరోనన్న భావం అవినాష్ మనసులో ముద్రపడుతుంది. క్యాంటీన్లో కూల్ డ్రింక్స్ సీసాలు చీర్స్ చెప్పుకున్నాయి. అవినాష్ ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. ఈ థ్రిల్, ఈ సంతోషం ఆ రాజనిలయంలో రాదు, ఆ జైల్లో ఎప్పటికీ దొరకదు.
ఏమిటోయ్ నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? నీ చిన్నప్పటి ఫ్రెండ్స్ గుర్తుకొచ్చారా? అయినా వాళ్ళని ఒకరినైనా పరిచయం చేయలేదు? సురేంద్ర అడుగుతున్నాడు. నా ఫ్రెండ్స్ను మీకు పరిచయం చేయాలంటే రాజమండ్రి జైలు గోడలు దూకినంత కష్టం. అవినాష్ అసక్తతను వెలుబుచ్చాడు. అదే కదా అడ్వెంచర్, నువ్వు ఆ గోడ దూకగలగాలి. మరో స్నేహితుడు శశాంక్ ఊదరగొట్టాడు. కానీ ఎలా? ఎక్కడి వాళ్ళు అక్కడ ఉంటారు, అంతా కలిసేది ఆదివారాల్లో లేదంటే సెలవుల్లో. ఎస్, ప్రయత్నం చేస్తున్నావు, ఆలోచన మొదలైంది అంటే డన్. ఆదివారం, పైగా అక్టోబర్ రెండో తారీఖు, గాంధీ పుట్టినరోజు కూడా. మీ వాళ్ళంతా తప్పకుండా ఆ రోజు నీకు కనపడతారు. వాళ్ళకి సడన్గా కనపడి సర్ప్రైజ్ చేయి. అసలు ఎవరికీ తెలియకుండా వెళ్తే ఇంకా గమ్మత్తుగా ఉంటుంది. ఆకతాయితనానికి అంకురార్పణ గావిస్తున్నాడు సురేంద్ర. ఆదివారం అక్టోబర్ రెండవ తారీఖు భారతదేశ ప్రజలకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. స్వాతంత్రపు తీపిదనాన్ని రుచి చూపించిన మహాత్ముడు పుట్టినరోజు. స్వాతంత్రానికి అర్థం తెలిపి సత్యాగ్రహమే వజ్రాయుధంగా అకుంఠిత దీక్షతో ప్రజలందరినీ ముందుకు నడిపించిన వ్యక్తి, మానవ రూపాన అవతరించిన మహానుభావుడు పుట్టినరోజు. క్యాలెండర్లో అక్టోబర్ రెండో తారీఖు వంకే రెప్ప వాల్చకుండా చూస్తుంది రంజని. ఎనిమిదేండ్లు, అవును సరిగ్గా ఎనిమిదేండ్లు. అవినాష్ తమ ఇంట అడుగుపెట్టి ఎనిమిదేండ్లు. అందులో సగం బయట చదువులోనే గడిచిపోయింది. ఈ మధ్యకాలంలో తమ మధ్య బంధం చిక్కబడలేదు, కానీ తాను మాత్రం బాధ్యతల్లో చిక్కుబడిపోయింది. రవిచంద్రకు తోటలు, కుందేళ్లు, ఈము పక్షుల పెంపకం, వాటి అభివృద్ధే నిరంతర ధ్యాస. విశాలిని భాగవత పారాయణంలో మునిగి పూజల్లో ముక్తి వెతుక్కుంటుంది. ఇక దైనందిన జీవితంలో వలయ వనరులు సమకూర్చుకోవాలన్నా, ఇతర నిర్ణయాలు తీసుకోవాలన్నా, కడకు రాజనిలయానికి రంగు వేయాలన్నా అన్ని రంజని బాధ్యతలే. ఆశ్రమంలో జాతీయ పండుగలన్నీ రంజని ఆధ్వర్యంలో జరగవలసిందే. రవిచంద్రలో అంతర్మదనం ప్రారంభమైంది. అవినాష్కు తాము దగ్గర కాలేకపోవటానికి మూల కారణాన్ని అన్వేషిస్తున్నాడు. అసలు స్వంత బిడ్డలే తల్లిదండ్రుల పట్ల బాధ్యతలు విస్మరించే రోజులు. ఇక అనుబంధాన్ని పెంచుకుంటాడనుకున్న దత్తపుత్రుడు పున్నామ నరకం సృష్టిస్తే ఆ బాధ అనుభవైక వేద్యం. గాంధీ జయంతి సందర్భంగా వివిధ ట్రస్టులు కస్తూర్బా ఆశ్రమానికి ఈసారి అందజేసిన విరాళాలు కాస్త భారీగానే ఉన్నాయి. ఆశ్రమంలో దీని ప్రభావంగా మౌలిక సదుపాయాలు మరింత మెరుగయ్యాయి. వాటిలో పిల్లలను అత్యంత ఆనందపరిచినది ఇండోర్ గేమ్స్, లైబ్రరీ. దాతలు కొందరు తమ వద్ద నిరుపయోగంగా ఉన్న చెస్ బోర్డులు పిల్లల కొరకు ఉదారంగా ఇచ్చేశారు. రంజని పంచతంత్రం కథలు, దేశ నాయకుల చరిత్రలు, అపురూపంగా దాచుకున్న చందమామలు లైబ్రరీకి అందజేసింది. ఆశ్రమంలో జరిగిన మరో పెనుమార్పు అక్కడి వార్డెన్ మారడం, దమయంతి స్థానంలో శ్యామలమ్మ రావడం. అక్కడే పెరిగి పెద్దవారైన పిల్లలకు కాస్త కష్టంగానే ఉంది. దమయంతి పేరుకే వార్డెన్, కానీ ఆమె మనసు మాతృత్వపు గని.
కానీ శ్యామలమ్మ తాను చెప్పినది వినాలనే గాని పిల్లలు చెప్పినది వినాలనే ధోరణి లేని వ్యక్తి. పిల్లలకిక వన్ వే ట్రాఫిక్కే. ఆమె చెప్పాలి, వీరు వినాలి. దానిలో మరో మార్పు చేర్పు అంటూ ఉండదు. అయితే దమయంతి ద్వారా రవిచంద్ర రంజని గురించి తెలుసుకున్నది కాబట్టి వారి మాటలకు విలువనిస్తుంది. అంతేకాక పిల్లలు ఎవరైనా క్రమశిక్షణను అతిక్రమిస్తే వారి సహాయం కూడా తీసుకొని దండిస్తుంది. అప్పటికి గాని తృప్తి పడదు. దీనివల్ల పిల్లల్లో భయం చోటు చేసుకున్నా చదువులలో మాత్రం రాటుదేలారు. దీనివల్ల కొందరు పెద్దయ్యాక మంచి ఉద్యోగాలలో చేరి స్వయం పోషణ కూడా చేసుకోగలిగారు. ఆశ్రయం ఒడిలో ఎందరో పెరిగి పెద్దవారయ్యారు. ఈ మధ్య పిల్లల సంఖ్య కూడా తగ్గింది ఆశ్రమంలో. మేడపైన గదులన్నీ బోసిపోయాయి. వాటినెలా వినియోగించాలా అనుకుంటున్న తరుణంలో అదే ఊరిలో పనిచేస్తున్న ఇద్దరు టీచర్లకు ఒక నర్సుకు వసతి లేక వెతుకుతున్నారని తెలిసింది. ఇకనే శ్యామలమ్మ దానికి రూపాన్ని దిద్దింది. తత్ఫలితంగా గాంధీ జయంతి నాడు కావ్య, మృణాలిని, మేరీ ఆశ్రమంలో తాత్కాలికంగా ఆశ్రయం పొందగలిగారు. ఆశ్రితులను ఆదుకోవడమే ఆశ్రమ లక్షణం. అయితే ఆశ్రమంలో పిల్లల సంఖ్య పెరిగితే వాళ్ళు మరో మార్గం అన్వేషించాల్సిందే. అన్ని నిబంధనలు ఒప్పుకున్నాకే కావ్య, మృణాలిని, మేరీ గాంధీ జయంతి నాడు ఆశ్రమంలో చేరారు. హాస్టల్లో చేరగానే చంటి పిల్లల ఏడుపులు, అంతలోనే వినిపించే గలగలా నవ్వులు. కావ్య ఇంగ్లీష్ టీచర్, మేరీ హాస్పిటల్లో నర్స్, మృణాళిని సోషల్ టీచర్. ముగ్గురు అరమరికలు లేకుండా ఇమిడిపోయారు. పిల్లలలో పిల్లలై గాంధీ జయంతి ఉత్సవాలలో పాలు పంచుకుంటున్నారు. అందరూ రంజని రాకకై ఎదురు చూస్తున్నారు. రవిచంద్ర రంజని రావడం చూచి అందరికీ సంతోషమైంది. శ్యామలమ్మతో పాటు మరో ముగ్గురు అమ్మాయిలు పనులు పర్యవేక్షణ చేస్తుంటే పని విభజన చేసుకోలేని కొన్ని కుటుంబాల కన్నా ఆశ్రమమే మిన్నగా ఉందనుకున్నాడు రవిచంద్ర. డ్రైవర్ సత్యం పండ్లు, స్వీట్లు, పిల్లలకై తెచ్చిన బహుమానాలు శ్యామలమ్మకు అప్పజెప్పాడు. ఈసారి పిల్లలందరూ ఇండోర్ గేమ్స్లో పోటీల్లో పాల్గొని మరింత సంతోషంగా ఉన్నారు. రవిచంద్ర గెలిచిన వారికి పెన్నులు, పెన్సిళ్లు, గెలిచినా గెలవకున్నా అందరికీ కథల పుస్తకాలు బహుకరించాడు. ఆశ్రమానికి వస్తున్న ముగ్గురు అమ్మాయిల గురించి రంజనికి చూచాయిగా తెలుసు కానీ పూర్తి వివరాలేం తెలియవు. రంజనికి వాళ్ళని చూస్తే ముచ్చటేసింది. మేరీ, మృణాల్ని కాస్త సిగ్గుపడుతున్నట్లున్నా కావ్య మాత్రం స్కూల్లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చేత ప్రైజులు అందివ్వడంలో కూడా ఎటువంటి తొందరపాటు, గందరగోళం లాంటివి లేకుండా చక్కగా సహకరించింది. రంజని కావ్య వైపు ప్రశంసాపూర్వకంగా చూస్తూ, అమ్మా నీ పేరు అడిగింది. కావ్య అండి, వినయంగా చెప్పింది కావ్య. ఇది శాశ్వతం కాదన్నది మీకు తెలుసా ప్రశ్నించింది రంజని. తెలుసా ఆంటీ, ఇల్లు దొరకగానే వెళ్ళిపోతాం.
అందుకు సిద్ధపడే వచ్చాము, తొణక్కుండా జవాబిచ్చింది కావ్య. మీ తల్లిదండ్రులు ఎక్కడున్నారమ్మా? తండ్రి లేరు, గతించి ఐదేండ్ల పైనే అయింది. అమ్మ మామయ్య దగ్గరే ఉంది. ఎక్కువగా ప్రశ్నిస్తున్నానేమో అనుకుంటూనే ఎక్కడమ్మా అని అడిగింది రంజని. ఇక్కడే పక్క ఊళ్ళోనే, ముక్తసరిగా అంది కావ్య. వీరిద్దరినీ గమనిస్తున్న రవిచంద్ర ఆడపిల్లను దత్తు చేసుకుని ఉంటే బాగుండేదేమో అనుకున్నాడు ఒక క్షణం. రంజని రవిచంద్ర పిల్లల లైబ్రరీ, ఆట వస్తువులు ఆసక్తిగా చూశారు. కావ్య వాళ్ళు తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. రంజని రవిచంద్రల ఆకస్మిక రాక గమనించి అమ్మాయిలు ముగ్గురు మంచం మీద నుండి గబుక్కున లేచి నిల్చున్నారు. కావ్య కన్నులు ఎర్రబారినట్లున్నాయి, ఏడ్చినట్లుంది. అరగంట క్రితం వరకు అంత హుందాతనం, మరింత తెగువ చూపిన అమ్మాయి ఇప్పుడిలా బేలగా ఏదో పోగొట్టుకున్నట్లు దీనంగా. తనకెందుకులే అని రంజని ఊరుకోలేకపోయింది. రవిచంద్ర ఎగురుతూ గెంతుతూ అల్లరి చేసే నిషాను చూశాడు కానీ ఇలా బెంగటిల్లిపోయే అమ్మాయిని చూడ్డం ఇదే ప్రథమం. ఏమైందమ్మా? కావ్యను అనునయంగా అడిగింది రంజని. ఏం లేదాంటీ, కావ్య చిరునవ్వుతో జవాబు దాటవేస్తుంది. ఈ అమ్మాయిలోని స్థితప్రజ్ఞతకు రంజని ఆశ్చర్యపోయింది. వయసు ఇరవై దాటినట్లు లేదు. ఎంత సమయస్ఫూర్తి! సుఖాన్ని తప్ప దుఃఖాన్ని ఇతరులకు పంచకు అన్న సూత్రాన్ని సమయానుకూలంగా పాటిస్తుంది. అది కాదు మేడం, కావ్య ప్రతి ఆదివారం వాళ్ళ ఊరికి వెళ్తుంది. ఈరోజు మేము ఇక్కడికి రావడం, రాగానే ప్రోగ్రాంలో బిజీ అయిపోయాం. ఇది వరకు మేమున్న దగ్గర మేమంతా శనివారమే సెలవు తీసుకుని ఊర్లకు వెళ్ళేవాళ్ళం. అసలే కావ్య వాళ్ళ అమ్మకు ఆరోగ్యం సరిలేదు. మేరీని కావ్య వారిస్తున్నా అడిగింది. అడగంది చెప్పుకుపోతుంది. ఎంత ధన్యజీవి! తనకు తెలియని కావ్య తల్లిని ఉద్దేశించి అనుకుంది రంజని. డిగ్రీలో చేరింది మొదలు తను పంపిన డబ్బుకి మనీ ఆర్డర్ ఫారంలో సంతకం తప్ప మరొకటి అవినాష్ ఉనికిని తెలపదు. రంజని కన్నుల్లో తడి మెరుస్తుంది. అయ్యో ఆంటీదెంత సున్నిత హృదయం! తన బాధ చూసి ఇంతలా కరిగిపోయిందే. ఆశ్చర్యంగా కావ్య తన బాధ మరిచి రంజనినే చూస్తుండిపోయింది. కానీ రంజని బాధకు కారణం రవిచంద్రకు మాత్రమే అర్థమైంది. ఇక పదరంజని. భార్య ముఖంలోని విభిన్న భావాలను క్షుణ్ణంగా చదవగలిగాడు రవిచంద్ర. ఒక విధంగా ఆ బాధ వారిద్దరి ఉమ్మడి బాధ. ఆశ్రమంలో పిల్లలంతా మంచి నిద్రలో ఉన్నారు. ఆనందంతో పాటు అలసట పెనవేసిందేమో. అందరూ నిద్రాదేవి జోలనే కోరుకున్నారు. తమను మరిచిన అమ్మను మరిపిస్తున్న ఆయాలను పొదివి పట్టుకొని ఒకరిద్దరు చంటి పిల్లలు రాగాలు మరిచి నిద్రపోతున్నారు. మొత్తానికి ఆశ్రమమే నిశ్శబ్దంగా నిద్రపోతున్నట్లుంది. గాంధీ విగ్రహం పసిపాపల పూలమాలలందుకుని బోసి నవ్వులు మరిన్ని విరజిమ్ముతోంది.
మంచం మీద నుండి ఉలిక్కిపడి లేచాడు మోహన్. చెవి దగ్గర ఏదో శబ్దం అయింది. ఏ జోరీగో అనుకున్నాడు. కాదు, అది ఓ చిన్న మట్టిగడ్డ. అటూ ఇటూ తిప్పి తిప్పి చూసేలోగా మరొకటి. ఆశ్రమంలో ఇలా ఎప్పుడూ జరగలేదు. కిటికీ దగ్గర ఎవరో కదులుతున్నట్లుంది. గట్టిగా అరవబోయాడు మోహన్. అంతలోనే అరే నేను అన్నయ్యను. ఆశ్రమంలో పెద్ద పిల్లలను అన్నయ్య అని పిలుస్తారు. ఆ విధంగానైనా కుటుంబ వాతావరణం ఏర్పడి పిల్లలు సయోధ్యతో ఉంటారని అలా పిలవమనే దమయంతి చెప్పేది. ఆ గొంతు అవినాష్ది. మోహన్ గుర్తుపట్టేశాడు. ఇదేమిటన్నా ఇలా? మోహన్ వెన్నులో దడ ప్రారంభమైంది. ష్, దగ్గరకు రా, నేను చెప్పేది విను. వింటున్నావా? నిద్రపోతున్నావా? జాగ్రత్తగా విను. మోహన్ కిటికీకి చెవి ఆనించి వింటున్నాడు. వచ్చే ఆదివారం నువ్వు అజయ్ గుడికని చెప్పి బస్ ఎక్కి కాలేజీ హాస్టల్కి వచ్చేయండి. నా ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్దాం. మంచి ఇంగ్లీష్ సినిమా. అమ్మో! మోహన్ వణుకుతున్నాడు. రవిచంద్ర గుర్తుకు రాగానే గుండె దడ ఎక్కువైంది. ఛీ, మీ జన్మలింతే, అడ్వెంచర్స్ చేయలేరు. నా ఫ్రెండ్స్కు మాటిచ్చాను మిమ్మల్ని పరిచయం చేస్తానని. ఏం చేయగలం? ఈ కొత్త వార్డెను మమ్మల్ని అసలు లోనికి రానీదు. రానిచ్చినా రవిచంద్ర నుండి పర్మిషన్ లెటర్ ఇవ్వాలి. ఇష్, మెల్లగా మాట్లాడన్నా. చుట్టూ పడుకున్న వారి వైపు ఎవరైనా లేచారేమోనని భయంగా చూశాడు మోహన్. ఈసారి ఎలాగైనా ధైర్యం చేయండిరా. అవినాష్ మోహన్ని అనునయిస్తున్నాడు. మేం మళ్ళీ వెనక్కి వచ్చేసరికి ఆలస్యమైపోదు సంశయించాడు మోహన్. నీకెందుకు, సాయంత్రం ఆరు కల్లా బైకుల మీద మిమ్మల్ని కట్టుకొచ్చైనా ఇక్కడ పడేస్తాం హామీ ఇచ్చాడు అవినాష్. మోహన్కి ఇదేదో థ్రిల్లింగ్గానూ ఉంది, ఓ పక్క భయంగానూ ఉంది. మరి అజయ్ని లేపనా? ఎలా? పక్క గదిలో ఉన్నాడే. మోహన్ ఆ మాట అంటుండగానే ఎవరదే? వార్డెన్ గొంతు కంగుమంది. అమ్మో అనుకుంటూ గట్టిగా ముసుగు తన్ని పడుకుండిపోయాడు మోహన్. శ్యామలమ్మ రౌండ్స్కి వచ్చింది. అవినాష్ చీకట్లో కలిసిపోయాడు. కాంపౌండ్ గోడెక్కి అవతలకు దూకి బైక్ ఎక్కి స్టార్ట్ చేశాడు. గేటు మీద అమర్చబడ్డ విద్యుత్ దీపకాంతిలో A P nine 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 eight తళుక్కుమంది. ఆ సంఖ్య వాచ్మెన్ కన్నుల్లో పడనే పడింది. బైకు శబ్దం విని బయటకొచ్చిన వార్డెన్ వాచ్మెన్ కదలకుండా పడుకుని ఉండటం చూసి కోపంగా పిలిచింది. మెలకుగానే ఉన్నానమ్మా. వాచ్మెన్ సర్దుకొని నిలబడ్డాడు. ఏమీ తెలియనట్లు అటు ఇటు దిక్కులు చూస్తున్నాడు వాచ్మెన్. జరగరాందేదో జరిగినట్టు పసికట్టింది శ్యామలమ్మ. కానీ ఎంత అడిగినా వాచ్మెన్ ఎవరూ రాలేదంటున్నాడే గాని మరో మాట పలకడం లేదు. అవినాష్ని ఎత్తుకుని తిప్పిన చేతులు కారణం ఏదైనా కావచ్చు, కుర్రతనం అని తన వరకే సరిపెట్టుకున్నాడు. వార్డెన్కు చెప్తే అక్కడి నుండి అమ్మగారికి, ఆ పైన రవిచంద్ర గారికి అమ్మో వద్దు వద్దు అనుకున్నాడు. ఒక్కొక్క మారు ఇలాంటి ధృతరాష్ట్ర ప్రేమలే పిల్లలను తెలిసి పెడత్రోవ పట్టిస్తాయి.
ఇదండి ఇదండి శిలా పుష్పాలు మూడో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.